విగ్రహాలు అనేది బయటకు వెళ్ళి తెచ్చి అమ్మడం కాదు, ఇక్కడే తయారు చేసి ఇక్కడే మొత్తం వర్క్ మొత్తం ఇక్కడ ప్రాసెసింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇక్కడే.
దాదాపు ఎన్ని ఇయర్స్ నుంచి అది కంటిన్యూ అవుతుంది?
మేము ఇక్కడ చేయబట్టి ఒక ఇంచుమించు ఎయిట్ టు టెన్ ఇయర్స్ అవుతుంది.
Eight to ten years. Okay
అప్పటి నుంచి ఇక్కడ ప్రజ్ఞాపూర్లోనే. ఫస్ట్ ఇక్కడ మన గ్యాస్ గోదాం పక్క పంటి కోళ్ళ ఫారం ఉండే, దాని తర్వాత గజ్వేల్కి వెళ్ళాము, గజ్వేల్ రామాలయం దగ్గర.
ఓకే ఓకే
తర్వాత ఇక్కడికి వచ్చినాం,
third place.
ఈ థర్డ్ ప్లేస్.
ఓకే
ఇప్పుడు అక్కడ లేవు, మనకు అవైలబుల్ లేదు కాబట్టి ఇక్కడ ఉంది మనకి, ఇక్కడికి వచ్చినాం, ఇక్కడే ఉన్నాము, ఇక్కడే ఫిక్స్.
ఓకే సరే, ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏమేమి డిజైన్స్ ఉన్నాయి?
ఇప్పుడు మన దగ్గర వెంకటేశ్వర్ల మోడల్, ఈ వెంకటేశ్వర్ల మోడల్, ఈ కిరీటము, బొట్టు, ఈ దండ, మెడలో దండ, మొత్తం వెంకటేశ్వర్ల మోడల్. ఇది వెనక మన గోపురం టైప్, తిరుపతి ఆ టైప్ లో గోపురం టైపు బ్యాక్గ్రౌండ్.
బ్యాక్గ్రౌండ్
ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంటుంది height,
four point five.
feets. Okay, next ఇదే హైట్ లో ఇంకొక మోడల్ ఉంది, చూపిస్తాను ఇట్రా. ఇది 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 వెనక సన్ఫ్లవర్, సీతాకోక చిలుకలు ఉంటాయి. అంటే ఇది వెనక మీకు కలర్ కాలేదు కాబట్టి కరెక్ట్ ఏర్పడదు, మీకు కలర్ అయిన తర్వాత ఏర్పడుతుంది. ఇది కూడా సేమ్ హైట్ ఉంటుంది,
ఎన్ని ఎన్ని feets?
Same three feets.
Three feets.
తర్వాత ఇది మనకి ఈ వెనక ఆర్చ్ వచ్చి సింహాసనం మీద కూర్చొని ఉంటది. దీనికి స్పెషాలిటీ ఏంటంటే ఇది మనకు కలర్ కాకుండా క్లాత్ క్లాత్ ఉంటది, వెల్వెట్ క్లాత్ ఉంటది.
Cloth type అంటే ఇక్కడ లేదా మన సిద్దిపేట
లేదు లేదు, సిద్దిపేటలో ఒక దగ్గరనే ఉంటది, మా దగ్గర ఒక దగ్గర ఉంటది.
అంటే అది కూడా మీదేనా?
ఇది కృష్ణుడు టైపు, మనకు మురళి పట్టుకున్నట్టుగా చేతిలో ఉంటది. నంది, అది వెన్నకుండ,
సేమ్ ఇది కూడా క్లాత్ టైపేనా?
అది క్లాత్ కాదు, అది అది నెమలి కదా, నెమలికి క్లాత్ ఉండదు, బ్లూ గ్రీన్ ఉంటది. కింద ఈ కలర్ ఆ టైప్ ఉంటది కానీ అది అది కాదు.
సేమ్ అదే టైప్ ఉంది ఇది.
ఇది నెమలి, ఇది ఫేస్, ఈ కిందికి నెమలి ఈకలు ఉంటాయి చూడండి, గ్రీన్ నెమలి.
ఓకే, it's back side
back side నీకు పైన నెమలి పింఛం ఉంటుంది చూడు, ఇది ఈ బ్యాక్ నెమలి పింఛం.
బ్యాక్గ్రౌండ్
ఇది హెయిర్. ఇక్కడ మళ్ళీ నీకు వేరే డిజైన్, వేరే కలర్స్ వస్తాయి, జమ్కి టైప్లో వేరే కలర్స్ వస్తాయి.
type.
దీనికి నగలకు వచ్చేసి మొత్తం సిల్వర్ వస్తుంది. ఓకే, ఈ కృష్ణుడికి మెయిన్ అంటే వెన్నకుండ, నంది, అవి ఉన్నాయి. నంది, వెన్నకుండ, నెమలి, మూడు. ఓకే, నెక్స్ట్ ఇది ఇది కూడా రుమాల, మన దగ్గర ఉన్న రుమాల ఇది one two three third model, fourth model ఇది. ఇది ఏంటంటే ఇది సిక్స్ ఫీట్స్ ఉంటుంది, అది సెవెన్ ఉంటుంది.
ఇది ఎన్ని ఫీట్స్? ఇది ఎన్ని ఫీట్స్?
ఇది వచ్చేసి మీకు పైన రుమాలు, ఇది ఎలుక ఉంటుంది, ఇటు తీసుకో, ఎలుక ఉంటుంది, ఎలుక మీద కూర్చొని ఉంటుంది. ఇది లడ్డు పట్టుకొని ఎలుక ఉంటుంది, ఎలుక మీద కూర్చొని ఉంటాడు. పైన రుమాలు, సిక్స్ ఫీట్స్. ఇటు ఇది ఆ చేయి కింద ఈ చేయి కింద రెండు చిన్న ఏనుగులు ఉంటాయి. ఓన్లీ మనకు ముంగ ఏనుగు ముంగటి పాటు మాత్రమే కనిపిస్తుంది. ఇట్లా ఇది ఒక బాల్ లాగా కింద ఏనుగులు పట్టుకొని ఉంటది. అటు ఒకటి ఇటు ఒకటి, మధ్యలో పీట ఉంటది, కూర్చొని ఉంటది. ఇది ఫైవ్ ఫీట్స్ ఉంటది హైట్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా ఫైవ్ ఫీట్స్. ఇందాక మనం అక్కడ పెద్దది టెన్ ఫీట్స్ హంస చూసాం కదా, దానికంటే ఇది చిన్నది ఈ హంస. ఇది కూడా సేమ్ హంస, కాకపోతే దానికి పైన ఎక్స్ట్రా బ్యాక్గ్రౌండ్ ఎక్స్ట్రా వచ్చింది, దీనికి రాదు. ఇది చిన్నది, హైట్ తక్కువ కాబట్టి అదంత ఏం లేదు.
దానికి సంధ్య ఏదో వచ్చింది.
దానికి సన్ సంధి డమరుకానికి వచ్చింది.
ఓకే.
హంసకి ఇటు సైడ్ బ్యాక్గ్రౌండ్ వచ్చింది, దానికి షైనింగ్ వచ్చింది. దీనికి ఇది ఓన్లీ హంస మీద కూర్చుంటది అంతే. ఓకే, ఇది నంది, ఇది కూడా ఫైవ్ ఫీట్స్ ఉంటుంది. ఇది కూడా ఫైవ్ ఫీట్స్. నంది సైడ్ గుండి కూర్చొని ఉంటుంది. దీనికి ఇది బ్యాక్గ్రౌండ్ ఇది ఉంది కాబట్టి ఇది కొంచెం double colour. Okay, next తీసుకో. ఇది సింహాసనం సైడ్ సైడ్ కూర్చున్నట్టు ఉంటది. ఒకటే ఒక ఏనుగు పిల్ల చిన్నది. ఈ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఈ బ్యాక్గ్రౌండ్ కి మనం ఇంతకుముందు చూసినట్టుగా ఈ దీనికి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో షైనింగ్ వస్తుంది. మనకి ఇది బ్లాక్ ఉంది కాబట్టి అట్లా కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది, దాని మీద మళ్ళీ షైనింగ్ వస్తుంది ఆ బ్లాక్ మీద. ఇది వచ్చేసి హైట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. నెక్స్ట్ డోలు ఇలా ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇవి
ఎన్ని కలర్స్ ఉన్నాయన్న?
ఇలా కలర్స్ ఉంటాయి కానీ ఇవి దోతులు చే దోతుల శాల్వలు వేరు వేరు కలర్స్ మారుతుంటాయి.
డిఫరెంట్.
ఇది ఇది డమరుకం, ఇది డోలు, ఎలక సన్నాయి వాయిస్తుంది డోలు పైన కూర్చుంటే.
ఇది డమరు.
ఇది కూడా ఫైవ్ ఫీట్స్ హైట్ ఉంటుంది. ఓకే, ఇది అయిపోయింది. ఈ పెద్ద విగ్రహాలకు మన దగ్గర ఏంటంటే నార్మల్ నార్మల్ కాకుండా రేడియం తోటి బొట్లు, ఈ బొట్టు అనేది రేడియం తోటి, మామూలు నార్మల్గా పెయింట్ తోటి కాకుండా కొంచెం. ఓకే, మా ఇది హంస ఇందాక చూపించింది.
ఇది కూడా హంసనే కదా? ఇది ten feets
ten ten feets ఉంటుంది. ఓకే, ఇది శివుడి చేతిలో డమరుకం పట్టుకుని డమరుకం పైన వినాయకుడు ఉంటాడు, పైన రుమాలు,
రుమాలు కూడా కలరా లేకపోతే అది
క్లాతే సేమ్ ఇందాక మనం దానికి చూసినట్టు క్లాతే పైన. ఈ ధోతి శాలువా చెంకి. ఓకే, దీనిలో డిఫరెంట్ కలర్స్. ఇప్పుడు ఇది ఇది దీనికి ఇది ఇది మన సూర్యుడు, సూర్యుడు టైప్ ఈ సైడ్ బ్యాక్గ్రౌండ్ అటు సైడ్ ఉంది కదా, ఇది ఎల్లో ఆరెంజ్ ఉందా, అది సూర్యుని టైప్. ఎర్లీ మార్నింగ్ సూర్యుడు వస్తున్నప్పుడు ఎట్లా ఉంటుందో అట్లా. ఇది
ఇవి ఎన్ని టైప్స్? ఎన్ని
ఇవి పది ఉంటాయి, టెన్ కలర్స్.
Ten colours.
ఒకటే model, different colour,
Okay, ఒకటే model, different colour.
different colours ఇవి.
Blue, orange.
ఉంటుంది హంస తల తల. ఇది కూడా సేమ్ హైట్ టెన్ ఫీట్స్. కింద హంస మీద కూర్చొని ఉంటది. ఇది బ్యాక్గ్రౌండ్ వేరే ఉంటది. ఇక్కడ వరకు హంస.
Same peacock లెక్కలో ఉంది బ్యాక్గ్రౌండ్.
ఇది పైన ఒక ఆర్చ్, దీనికి ఇది ఇట్లా గ్రీన్ సిల్వర్ షేడింగ్. మీకు నీకు ముంగటికి వస్తే హంస కనిపిస్తుంది ఇట్లా ఇక్కడ నుంచి
దాన్ని ఇట్లా జూమ్ ఏం పెట్టకు, నార్మల్గా చూపి.
కింది నుంచి పైకి తీసుకో. ఇది ఐదు ఫీట్లు ఉంటది. ఇటు వచ్చేసి సరస్వతి లక్ష్మీదేవి ఉంటది. మా నార్మల్గా మా సింహాసనం మీద కూర్చొని ఉంటది. సైడ్లకు ఇద్దరు అమ్మవార్లు, సరస్వతి దేవి, లక్ష్మీదేవి. ఈ బ్యాక్గ్రౌండ్ బ్లాక్ అనేది వేరే షైనింగ్ లాగా వస్తుంది. ఐదు ఫీట్ల హైట్. నెక్స్ట్ ఇది ఇది five point five five point five ఉంటుంది హైట్. ఇది ముంగట నంది రథం ఉంటది. రెండు నందులు రథము, పైన రుమాలు. ఈ రుమాలు వచ్చేసి మన క్లాత్, మనకు నార్మల్ కలర్ కాకుండా క్లాత్, నార్మల్ కలర్ లో షైనింగ్ కాకుండా ఇది క్లాత్ ఉంటది.
షైనింగ్ కాకుండా మనం పట్టుకుంటా కూడా పోదనుకోండి.
పోదు, పోదు మాకు అంటదు. నార్మల్ కలర్ ఇది చెంకీగా ఇట్లా అంటుతుంది. ఇది మాత్రం ఏముండదు, ఎట్లుందో అట్లే ఉంటుంది క్లాత్. దీనికి సిల్వర్ కానీ గోల్డ్ కానీ నగలకు వస్తుంది. ఇక్కడ వేరే కలర్ చెంకీలా వేరే కలర్ చెంకి వస్తుంది ఈ సైడ్ బార్డర్లకి. ఎట్లా అంటే వేయలేదు, చూపిస్తాను వేరే దానికి. ఓకే, ఈ లైన్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి దీంట్లో. సేమ్ మోడల్, కలర్స్ డిఫరెన్స్. ఇవి ఈ లైన్ ఏమో ఇది model same, colour difference. Okay, ముందుగా
అవి ఎన్ని ఉన్నాయి ఇలాంటి టైప్స్?
ఇవి పది పది ఉంటాయి same model.
Same model
ఇవి ఫిఫ్టీన్ ఉంటాయి.
ఫిఫ్టీనా?
ఈ సింహాసనం మీద కూర్చొని ఉంటది, పైన నాగుపాము. హైట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది ఇది హైట్. ఇది ఒకటే పీస్ ఉంది, నాగుపాము పైన ఒకటే పీస్ ఉంటుంది. నెక్స్ట్ సేమ్ హైట్ లో ఇది మోడల్ సేమ్, దీనికి ఏమో నాగుపాము ఉంది, దీనికి ఉండదు పైన.
దానికి
కింద సేమ్ అది, కింద సింహాసనం మీద కూర్చొని ఉంటుంది.
Seven point five.
Seven point five height. నీకు కలర్స్ కూడా మనకు నార్మల్ కాకుండా చెమ్కి, కొన్నిటి క్లాత్ అక్కడ కూడా అక్కడ క్లాత్ ఉంటుంది. చెమ్కి ఇది దోతులకు శాలువలకి.
ఓకే, ఇవి ఇదే మోడల్, ఇవి కలర్స్ చేంజ్. ఇది షాప్ అడ్రస్ వచ్చేసి మనకు ప్రజ్ఞాపూర్లో మన శివాలయం కమాన్ ఆపోజిట్లో రాకేష్ ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఉంటుంది.
షాప్ అడ్రస్ ఇక్కడ?
దాని నుంచి కొంచెం ముందుకు వచ్చి డెడ్ ఎండ్కి వచ్చినాక లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఒక కోళ్ళ ఫారం కనిపిస్తుంది. అందులో మన షాప్ అడ్రస్. మీకు అంతా కన్ఫ్యూజన్ ఉంటే మన ఆ డెడ్ ఎండ్కి మన రోడ్డు మీదనే రెండు ఫ్లెక్సీలు ఉంటాయి, సిద్ధి వినాయక ఆర్ట్స్ అని. ఒకవేళ మన కన్ఫ్యూజ్ ఉంటే ఆడ ఉన్న మూడు మూడు ఫోన్ నెంబర్లు ఉంటాయి, దానిపైన ఏ నెంబర్ ఫోన్ చేసినా చెప్తారు కరెక్ట్. మీకు కన్ఫ్యూజన్గా ఉంటే అడ్రస్ ఉంటుంది.
టోటల్ ఎన్ని వినాయకులు ఉన్నాయి?
మొత్తం టూ టూ ట్వంటీ ఉంటాయి.
టూ ట్వంటీ.
ఉమ్.
మనకు హోల్సేల్ కావాలంటే?
ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పుడు బుకింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇప్పుడు హోల్సేల్ కావాలంటే ఇప్పుడు వస్తే ఇచ్చే ఇస్తాము. ఇంకా మన దగ్గర చిన్నవి కూడా ఉన్నాయి అని చెప్పిన చిన్నవి కూడా కావాలంటే కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
హాఫ్ ఫీట్ నుంచి టూ ఫీట్ వరకు మనకు చిన్నవి కూడా అవైలబుల్లో ఉంటాయి.
ఇప్పుడు అవి కూడా కావాలంటే?
అవి ఇస్తా అవి ఇస్తాను. అవి కూడా ఉన్నాయి అవైలబుల్లో. మీకు అవి కావాలంటే అది రేపు ఒకసారి వస్తే నేను చెప్తాను.
సరే.
ఓకే.